నిన్నటి దినమున కలేరు గ్రామము పరిధిలో గల కొత్త చెరువు తాండా సంబంధించిన హరిసింగ్ అకాల మృతి పట్ల మరి గౌరవ మాజీ శాసనసభ్యులు ఎం భూపాల్రెడ్డి గారు రాజకీయ కోణంలో మాట్లాడడాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షంగా తీవ్రంగా ఖండిస్తున్నాం మరి తాను ఒక బాధ్యత గల పదవి నిర్వహించి నిందితులు ఎవరో తెలుసుకోకుండానే కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుందనే మాట్లాడము మేము దాన్ని ఖండిస్తున్నాం మరి ఆ హరిసింగును చంపిన వారిలో భూపాల్రెడ్డి ముఖ్య అనుచరుడు హోమినాయక్ తాండాకు చెందిన గణపతి మాజీ సర్పంచ్ గణపతి బాగుమార్తి ఉండడము ఇంకొక విశేషము మరి నిజ నిజాలు తెలియకుండానే భూపాల్రెడ్డి గారు మాట్లాడడము మరి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మరి బాధ్యతాయుత పదవిలో నిర్వహించి కూడా మరి కాంగ్రెస్ను అప్రతిష్టపాలు చేయాలనే ఉద్దేశంతోనే ఆయన అధికారం కోల్పోయిన నిరసనలను మాట్లాడుతున్నాడు అనేది మేము భావించవలసి వస్తుంది మరి గతంలో కూడా ఆయన ఇష్టానుసారంగా మాట్లాడిన పరిణామాలను మేము దాన్ని ఖండించాం ఇక మీదట కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమాన్ని ప్రజా ప్రభుత్వాన్ని మాత్రమే నడుపుతుంది మరి అత్యా రాజకీయాలు నడిపేది మరి వారే అనేక సందర్భంలో వాళ్ళు ప్రోత్సహించిన ఘటనలు కలేరు మండలం ఉన్నాయి మరి అలా అధికార పీఠాన్ని కోల్పోతున్న క్రమంలోనే ప్రజల మధ్య తగాదాలు పెట్టి వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు మరి ఇక మీదటైనా అధికారం కోల్పోయిన నిరాశ నిస్ఫృలోనే మరి మాజీ శాసనసభ్యులు భూపారెడ్డి గారు వారు మాట్లాడుతున్నారు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇక మీదటనైనా మరి హరిశ్చంద్ మరణము ఒక సభ్య సమాజం పట్ల సబ్ సభ్య సమాజము లో హత్య రాజకీయాలను ఎప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించదనేది మేము తెలియజేస్తున్నాం మరి దాన్ని మీరు వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇక మీద వాస్తవాలు తెలుసుకోకుండా వాస్తవాలు తెలుసుకున్న తర్వాతనే మాట్లాడితే మరి భూపాల్ రెడ్డి స్థాయికి తగినట్టు ఉంటుంది అనేది మేము కలేరు మా కలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి సూచిస్తున్నాం మరి వారిని వారి వెంటున్న ప్రముఖులకు కూడా వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడు మరి కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుంది అనేది మరి కలేరు మండలంలో ఒకప్పుడు వారికి ఓ కంచుకోటగా ఉన్న మండలాన్ని కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు ఎదగడం వల్లనే వారు కాంగ్రెస్ పార్టీని జీర్ణించుకోలేకపోతున్నారు మరి గతంలో మన జరిగిన శాసనసభ కావచ్చు పార్లమెంటు ఎన్నికలు కావచ్చు ప్రజలు వారి తగిన బుద్ధి చెప్పినప్పటికీ మరి శవరాజకీయాలకు పాల్పడుతున్న టిఆర్ఎస్ నాయకులకు ఇదో గట్టి హెచ్చరికగా మేము తెలియజేస్తున్నాం మాజీ ఎమ్మెల్యే రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ ఇచ్చుడు మాట్లాడము సమంజసం కాదది ఇంకోటి ఆయనకి హత్య చేసేది ముందే తెలుసు ఆయన తెలుసు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళ మీద వెయ్యాలని ఈ రూపంగా రాల్సిండు ఎందుకంటే ఆయన మనిషి సర్పంచ్ ఉన్నాడు ఆయన మనిషిలే చంపిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ భావమర్ది చంపిడు కాబట్టి ఇప్పుడు భూపాల్ రెడ్డికి ఇది సమంజసం కాదు ఆయన ఒక ఎమ్మెల్యే పదవి చేసి దిగజారడం మంచిది కాదు ఇట్లా దిగజారితే ఉన్నది కోల్పోతారు వెంకటరెడ్డి జమాన్ నుంచి అలా ఇంటికి ఒక మంచి పేరు ఉన్నది ఆ పేరును కూడా కోల్పోతారని నేను चलो मंजीत सुन बे चाचा बस मत मार मान हां बोलो मार राम मारना और रा